నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. ఐ హేట్ మై గర్ల్ ఫ్రెండ్ episode 22. స్టోరీలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. వెంకట్ ఒడిలో తాను అంత దగ్గరగా కూర్చుంటే, అది కూడా అందరూ చూస్తూ ఉండగా చెప్పలేనంత సిగ్గుగా అనిపించింది శ్రద్ధకి. అంతా చీకటి, ఆటో వెళ్తోంది, స్ట్రీట్ లైట్స్ వెలుగు తప్ప ఏమీ లేదు. వెంకట్ కావాలని చిన్ని నడుం చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కున్నాడు. తన నడుం చుట్టూ వెంకట్ చేతులు బిగుసుకోవడం చూసి ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియక ఒళ్ళంతా చెమటలు పట్టేస్తుంటే వెంకట్ చేతులు తీసేయడానికి ట్రై చేస్తోంది చిన్ని. చిన్ని, ఏమిటి చేతులు తీసేస్తున్నావు, పడిపోతావు గట్టిగా అన్నాడు వెంకట్. వెంకట్ అలా అనడంతో చేసేదేమీ లేక కిక్కురు మనకుండా కూర్చుంది చిన్ని. ఆటో కుదుపులకి ఇద్దరూ జంటగా ఎగిరి పడుతున్నారు. వెంకట్ స్పర్శకి ఒళ్ళంతా గూస్బంప్స్ వస్తున్నట్లు అనిపిస్తోంది శ్రద్ధకి. వెంకట్కి కూడా అలాగే ఉంది. వెనకగా వెంకట్ ఊపిరి తగులుతూ ఉంటే నిటారుగా స్ట్రైట్గా కూర్చుంది చిన్ని. ముందుకు కొంచెం కొంచెం జరుగుతూ ఉంటే పడిపోతావు చిన్ని అంటూ గట్టిగా పట్టుకుని వెనక్కి లాగుతున్నాడు వెంకట్. విక్కీ ఏమిటి నన్ను అలా పట్టుకుంటున్నాడు? నా పక్కనే అత్తయ్య, నానమ్మ, స్వప్న అందరూ ఉన్నారు. ఎవరైనా చూస్తే ఇది నేను పడిపోతాను అని పట్టుకున్నట్లు అనిపించట్లేదు. కావాలని నా నడుంపై చేతివేళ్ళు ఆడిస్తున్నాడు. అమ్మో ఏమో అనుకున్నాను, విక్కీ చాలా ముదురు. ఇన్ని రోజులు ఏమీ తెలియనట్టు సాఫ్ట్గా ఉన్నాడు. ఇప్పుడేమిటి ఇలా బిహేవ్ చేస్తున్నాడు? వీడికి అస్సలు సిగ్గులేదా మనసులో అనుకుంటోంది చిన్ని. వెంకట్ ఒడిలో శ్రద్ధకు ఉక్కిరి బిక్కిరిగా ఉంది. తన నడుముపై సుతారంగా స్పృశిస్తున్న వెంకట్ చేతి స్పర్శకి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావట్లేదు. ఒళ్ళంతా గూస్బంప్స్ వచ్చేస్తున్నాయి. వెంకట్ చేతులు తీసేస్తుంటే మళ్ళీ చేతులు వేస్తున్నాడు. శ్రద్ధ తన పక్కనే ఉన్న అమల అలివేలు వైపు చూసింది. అబ్బా అత్తయ్య గారు, మీరు గ్రేట్ అండి. నాకైతే మీ చేతిలో ఆ చీర చిరిగిపోవడం చూసి గుండె ఆగిపోయింది. 30,000 రూపాయలకు పైమాటే ఉంటుంది ఆ చీర. ఎలా డబ్బు కట్టాలో ఏమిటో అని తెగ కంగారు పడిపోయాను.
ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అడిగింది స్వప్న. అమల ఏమంటుందో అర్థం కాక. షాప్లో జరిగింది మొత్తం స్వప్నకి చెప్పింది అమల. నానమ్మ, ఏంటి నువ్వు అలా చేశావా? తప్పు కదూ, అలా మోసం చెయ్యొచ్చా అంది స్వప్న. మోసమేంటే మోసం? అయినా ఆ కొట్లో నాసి రకం చీరలు అన్నీను. అలా ముట్టుకున్నానో లేదో ఇలా చిరిగిపోయింది. ఆ కొట్టు వాళ్ళు చేసే మోసంతో పోల్చుకుంటే మనం చేసేది ఏమీ మోసం కాదు ఉక్రోషంగా అంది అలివేలు. వాళ్ళు ముగ్గురు వాళ్ళ గోలలో వాళ్ళు ఉన్నారు. చిన్ని, నువ్వు మరీ సన్నగా ఉన్నావే, అస్సలు బరువులేవు అన్నాడు వెంకట్ చిన్నీకి మాత్రమే వినిపించేలాగా. విక్కీ, నువ్వు చేతులు తీ, వెంకట్కి మాత్రమే వినిపించేలాగా అంది శ్రద్ధ. ఆటోవాడు స్పీడ్గా వెళ్తున్నాడు చిన్ని, పడిపోతావు. ఏమీ పడిపోను, నువ్వు కావాలని నా నడుము మీద చెయ్యి వేస్తున్నావు. ఏ కాదు చిన్ని. విక్కీ, నీ చేతి స్పర్శ నాకు తెలుస్తోంది, నార్మల్ టచ్ కాదు అది. ఏంటే ఇప్పుడు నేనేం చేశాను? అయినా ఇంత ప్రేమగా ఒడిలో కూర్చోపెట్టుకుంటే నీకు నా ప్రేమ కనిపించట్లేదా? మరీ ఒకేసారి ఇంత ప్రేమని తట్టుకోవడం కొంచెం కష్టంగా ఉంది విక్కీ. పైగా బ్యాక్ సైడ్ నీ ఊపిరి స్పర్శకి నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి. కావాలంటే చూడు. హలో, నాకు కూడా అలాగే ఉంది. కానీ ఈ ఫీలింగ్ బాగుంది, ఎప్పటికీ గుర్తుండిపోతుంది. మనకి పెళ్ళయ్యి ఒక 10 ఏళ్ళు అయినా సరే, ఇద్దరు పిల్లలు పుట్టినా సరే, పెళ్ళికి ముందు మేము ఇలా ఆటోలో రొమాంటిక్ జర్నీ చేశామని తలుచుకుంటే బాగుంటుంది కదా. నిజమే, బాగుంటుంది విక్కీ. కానీ నీ చేతులు నా నడుముకి తగులుతుంటే నాకు కితకితలు వస్తున్నాయి. ఇప్పటి వరకు ఇలాంటి టచ్ నాకు తెలియదు. చిన్ని, నీ నడుంపై నా చెయ్యి వేయడానికి నాకు కూడా అలాగే అనిపించింది. కొంచెం షివరింగ్ వచ్చింది, కానీ టచ్ చేయాలని అనిపించింది. నువ్వు అరిచి గోల చేస్తావేమోనని భయం వేసింది. చిన్నగా చెయ్యి వేశాను, అరవలేదు. అందుకనే ఇంకొక చెయ్యి కూడా వేశాను, అయినా అరవలేదు. నీకు కూడా నా టచ్ ఇష్టమే అని అర్థమయ్యింది, అందుకే దగ్గరికి తీసుకున్నాను. వెంకట్ చెప్తుంటే శ్రద్ధ బుగ్గలు ఎర్రగా మారుతున్నాయి. ఇష్టమే, కానీ అందరూ చూస్తున్నప్పుడు కాదు విక్కీ. వాళ్ళసలు మనల్ని చూస్తే కదా. కబుర్లలో మునిగిపోయారు. శ్రద్ధ అమల వైపు అలివేలు వైపు చూసి వాళ్ళ మాటలను వింటూ నిజమే అనుకుంది. అన్ఎక్స్పెక్టెడ్ రొమాంటిక్ జర్నీ కదా మనది, చిన్నగా అన్నాడు వెంకట్.
అవును విక్కీ, కానీ నీలో రొమాంటిక్ యాంగిల్ ఇంత షార్ప్గా ఉంటుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను నీ వైపు చూస్తే చాలు ప్లీజ్ చిన్ని అలా చూడకు అనేవాడివి. ఇప్పుడు నన్ను చూడటమే కాదు టచ్ కూడా చేస్తున్నావు. ఏదో సరదాకి ముద్దు కావాలి విక్కీ అంటే ప్లీజ్ చిన్ని అలా అనకు, నీకు దండం పెడతాను అనేవాడివి. మార్నింగ్ ఏమిటి అలా దగ్గరికి లాక్కుని గట్టిగా పట్టుకుని ముద్దు పెట్టేశావు? అసలు నువ్వేనా విక్కీ? నేనే, నీకేమైనా డౌటా? అప్పుడంటే నీకు నాకు మధ్య ఏ రిలేషన్ లేదు, అసలు పెళ్లి చేసుకోకూడదు అనుకున్నాను. అలాంటి నా లైఫ్లోకి నువ్వు వచ్చావు. రావడమే కాదు పెళ్లి వరకు నన్ను కూడా లాక్కొచ్చావు. నాకే తెలియకుండా నా మనసులోకి ఎప్పుడు ఎంట్రీ ఇచ్చావో తెలియదు. నన్ను చూస్తే ఆశ్చర్యంగా ఉంది అని నువ్వంటున్నావు. నీకే కాదు నాకు కూడా నా బిహేవియర్ ఆశ్చర్యంగానే అనిపిస్తోంది. లైఫ్లో ఒక అమ్మాయి చేతిలో మోసపోయి పిచ్చివాడిని అయిపోయాను. జీవితంలో అసలు మళ్ళీ ఏ అమ్మాయిని చూడకూడదు, అసలు వాళ్ళని నమ్మకూడదు అనుకున్నాను నేను. అలాంటి నేను నీకు ఇంత దగ్గర అయ్యానంటే ఏదో మ్యాజిక్ జరిగినట్టు అనిపిస్తోంది. నీతో ఇంత హ్యాపీగా ఇంత రొమాంటిక్గా మూవ్ అవుతున్నానంటే స్ట్రేంజ్గా అనిపిస్తోంది. చిన్ని, నన్ను నువ్వు వదిలి వెళ్ళవు కదా? విక్కీ, నువ్వు ఎందుకు మళ్ళీ మళ్ళీ అలా అడుగుతున్నావు? నాకు నువ్వు తప్ప ఇంకెవరు ఉన్నారు విక్కీ? నువ్వు నా ప్రాణం, ఎలా వదిలేస్తాను? చాలు చిన్ని అంటూ తనని దగ్గరికి తీసుకుని తనని ఎవ్వరూ చూడట్లేదని అబ్జర్వ్ చేసి శ్రద్ధ జుట్టు మొత్తం పక్కకు తప్పించి మెడ కిందగా వీపుపై చిన్న ముద్దు పెట్టాడు వెంకట్. వెంకట్ పెదవులు తన వీపుకి టచ్ అవ్వడంతో ఒక్కసారిగా ఒళ్ళంతా విద్యుత్ ప్రవహించినట్లు అనిపించింది. మాట రాలేదు. ఒక్క క్షణమాగి గట్టిగా అరిచింది. అంతే, ఆటోలో ఉన్న అమల, అలివేలు, స్వప్న వాళ్ళిద్దరినీ చూస్తున్నారు. ఆటోవాడు సడన్ బ్రేక్ వేశాడు. ఏంటి సార్, ఏమైంది అంటున్నాడు ఆటోవాడు. ఏంటమ్మా అలా అరిచావు అడిగింది అమల కంగారు పడుతూ. ఎరా, ఏం చేశావు ఆ పిల్లని కోపంగా అడుగుతోంది అలివేలు. అందరూ తన వైపే చూస్తూ ఉండడంతో వెంకట్కి కంగారుగా అనిపిస్తోంది. ఏమిటిది ఇలా అరిచింది? అరవదు అనుకున్నాను, నన్ను బుక్ చేసింది అనుకుంటున్నాడు. ఏంటి వదినా, ఆటో జర్నీ భయంగా అనిపిస్తోందా అడిగింది స్వప్న. అవునవును భయంగా అనిపిస్తోంది తడబడుతూ కంగారు పడుతూ అంటోంది శ్రద్ధ. ఓ సిన్ని దుంప పిలకయ్యా, ఆటోకి ఎవరైనా భయపడతారా? వయసులో ఉండగా ఎద్దుల బండి తోలేదాన్ని నేను, తెలుసా?
ఈ కాలం పిల్లలు అతి సుకుమారం అంటోంది అలివేలు. అబ్బా నానమ్మ, వదిన ఎప్పుడైనా ఆటో ఎక్కితే కదా, మనకంటే అలవాటు. పాపం తను కారులోనే వెళ్తుంది, కారులోనే వస్తుంది, తనకేం తెలుసు ఇలాంటి జర్నీలు, కొత్త కదా అంది స్వప్న. ఒరేయ్ నువ్వెందుకురా బండి ఆపి తగలబడ్డావు, పోనివ్వరా నాయనా అంటూ తన చేతికర్రతో ఆటోవాడి భుజం మీద ఒక్కటి కొడుతూ అంది అలివేలు. అబ్బో ఏవమో కొడుతున్నావేంటి అరిచాడు ఆటోవాడు. సారీ భయ్యా అంటూ వెంకట్ అలివేలు చేతిలో ఉన్న చేతికర్రని లాక్కున్నాడు. ఒరేయ్ నా చేతికర్ర నాకు ఇస్తావా లేదా? నానమ్మ ప్లీజ్ కాసేపు సైలెంట్గా ఉండు, ఇంటికి వెళ్ళాక ఇస్తాను. ఇది నీ చేతిలో ఉంటే ఎవరిని పడితే వాళ్ళని కొడుతుంటావు. ఆటో ముందుకు కదిలింది. వెంకట్ శ్రద్ధతో అంత క్లోజ్గా కూర్చోవట్లేదు. టచ్ చేస్తే అరుస్తుందేమో అన్న భయం మొదలయ్యింది. విక్కీకి కోపం వచ్చిందా? శ్రద్ధ తన గోర్లు కొరికేసుకుంటూ ఆలోచిస్తోంది. సడన్గా అలా ముద్దు పెట్టుకుంటే అరవకుండా ఏ అమ్మాయి ఉంటుంది? నేనేమైనా తప్పు చేశానా? విక్కీ మొహం ఏమిటి అలా పెట్టుకున్నాడు? వెనక్కి తిరిగి వెంకట్ ఫేస్ చూస్తోంది. వెంకట్ బయటికి చూస్తున్నాడు, శ్రద్ధ వైపు చూడట్లేదు. విక్కీ నా మీద కోపం వచ్చిందా? మొహం ఏమిటి అలా పెట్టావు? వెంకట్ వైపు చూస్తూ చిన్నగా అడిగింది శ్రద్ధ. శ్రద్ధ చేసిన పనికి వెంకట్ సైలెంట్గా మ్యూట్ బటన్ నొక్కినట్టు అయిపోయాడు. ఇంటికి వెళ్ళే వరకు నిశ్శబ్దము. అందరూ ఆటోలో నుంచి దిగి లగేజ్ తీసుకుని లోపలికి వెళ్ళిపోయారు. శ్రద్ధ అక్కడే నుంచుని వెంకట్ వైపు చూస్తోంది. వెంకట్ ఆటోవాడికి డబ్బులు ఇచ్చి లోపలికి వస్తూ, ఏంటి ఇక్కడే నుంచున్నావు, లోపలికి పదా అంటూ శ్రద్ధ కోసం వెయిట్ చేయకుండా లోపలికి వెళ్ళిపోయాడు. శ్రద్ధ అక్కడ వాతావరణం అంతా ఒక్కసారి చూసి చీకటిగా ఉండడంతో గబగబా వెంకట్ వెనకాలే పరిగెత్తింది. అందరూ భోజనాలు చేసి పెరట్లో మంచాలు వేసుకుని పక్కలు వేసుకుని నిద్రపోయారు. వెంకట్ శ్రద్ధతో ఇంటికి వచ్చినప్పటి నుంచి ఒక్క ముక్క కూడా మాట్లాడట్లేదు. అమ్మో ఏమో అనుకున్నాను కానీ విక్కీకి చాలా కోపం ఎక్కువ, అస్సలు నాతో మాట్లాడటమే లేదు. అయినా ఇందులో నా తప్పేముంది? నాకు అలాంటి ఎక్స్పీరియన్స్ లేదు కదా. ఫస్ట్ టైం చాలా భయమేసింది. ఒళ్ళంతా గూస్ బంప్స్ వచ్చాయి. ఫస్ట్ టైం ఏ అమ్మాయి అయినా ఒక అబ్బాయి అంత క్లోజ్గా బిహేవ్ చేస్తుంటే, అది కూడా సడన్గా, నా పొజిషన్లో ఏ అమ్మాయి ఉన్నా అలాగే అరుస్తుంది కదా. అర్థం చేసుకోడేమిటి? శ్రద్ధ నిద్రపోదామని ఎంత ప్రయత్నించినా నిద్ర రావట్లేదు. వెంకట్కి మెసేజ్ చేసింది శ్రద్ధ. ఫోన్ నోటిఫికేషన్ వస్తూ ఉండడంతో వాట్సాప్ ఓపెన్ చేసి చూశాడు వెంకట్. విక్కీ, నీతో ఒక్కసారి మాట్లాడాలి. నిద్రపో చిన్ని, బాగా లేట్ అయింది. జస్ట్ 5 మినిట్స్ నీతో మాట్లాడి నిద్రపోతాను. ఈ టైంలో ఏం మాట్లాడాలి? నిద్రపో. నాకు నిద్ర రాదు విక్కీ, నువ్వు అలా అంత కోపంగా ఉండకు. నాకు కోపం లేదు, నిద్రపో చిన్ని. I am really sorry Vicky. ఎందుకంత కోపం? ఒసేయ్, నాకు కోపం లేదు అని చెప్తున్నానా? అర్థం కావట్లేదా? నువ్వు అబద్ధం చెప్తున్నావు. నీకు చాలా కోపం వచ్చింది. నాతో మాట్లాడట్లేదు కదా. ఇంటికి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, మొహం తిప్పేసుకుని వెళ్ళిపోతున్నావు. అవునే, కోపం వచ్చింది. రాదా మరి? ఎందుకలా అరిచావు? ట్రై టు అండర్స్టాండ్ విక్కీ, నాకు భయం వేసింది. నీ మీసాలు నా వీపుకి గుచ్చుకుంటే నాకు ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. అదొక రకమైన ఫీలింగ్. నాకు తెలియకుండానే గట్టిగా అరిచేశాను. ప్లీజ్ 5 మినిట్స్ మాట్లాడాలి. టెర్రస్ పైకి వెళ్దామా? శ్రద్ధ సెండ్ చేసిన మెసేజ్ చూసి వెంకట్కి నవ్వొచ్చింది. ఇప్పుడా? టైం 11 అవుతోంది. ఏ, నీకు నిద్ర వస్తోందా? లేదు. మరి రావచ్చు కదా. వద్దు చిన్ని, ఎందుకనో మార్నింగ్ నుంచి నువ్వు నా కళ్ళకి చాలా అందంగా కనిపిస్తున్నావు. ఉదయం బుగ్గ మీద ముద్దు పెట్టాను, ఆటోలో ఇంకొంచెం క్లోజ్ అయ్యాను. ఇప్పుడు నువ్వు నేను పర్సనల్గా పైకి వెళ్తే నీకే మంచిది కాదు, నాకేదో చెయ్యాలని అనిపిస్తుంది. నువ్వేమో అరిచి గోల చేస్తావు. పోనీ విక్కీ, ఒక పని చేద్దామా? నువ్వు నేను దూరంగా ఉండి మాట్లాడుకుందామా? ఎందుకు చిన్ని, అదేదో ఇలా మెసేజ్ చేసే మాట్లాడుకోవచ్చు కదా. ఈ మాత్రం దానికి టెర్రస్ పైకి ఎందుకు? అంటే విక్కీ, నీ మీద నీకు కంట్రోల్ లేదా? ఏయ్, ఏం మాట్లాడుతున్నావే? నీ దగ్గర కంట్రోల్లో ఉండాల్సిన పని ఏమిటి? మనకిష్టమైన వాళ్ళ దగ్గర మన ఫీలింగ్స్ దాచుకోక్కర్లేదు కదా చిన్ని. అమ్మో విక్కీ, నీకు చాలా చాలా ఆలోచనలు వస్తున్నాయి. అయితే టెర్రస్ పైకి వద్దులే, నువ్వన్నట్లు మెసేజ్ చేసుకుందాము. ఓసిని, నేనేదో అన్నాను అనుకో, ఏమీ అరవను విక్కీ, నీ దగ్గర నాకు భయమేమిటి అని అనకుండా అలాగే విక్కీ మెసేజ్ చేసుకుందాము అంటావేమిటి? నువ్వే కదా అన్నావు, నీ మాటే కదా విక్కీ వింటున్నాను. ఎందుకు నీకంత కోపం? చిన్ని, మాట్లాడకుండా నిద్రపో. అయినా అంతలాగా నువ్వు అరిచాక కూడా మాట్లాడుతున్నాను చూడు, నాకు బుద్ధి లేదు. అదేమిటి విక్కీ అలా అంటావు? సారీ విక్కీ, నాకు భయం వేసింది. నీ మీసాలు అలా గుచ్చుకుంటే నాకు తెలియకుండానే అరిచేశాను, కావాలని కాదు. It's okay చిన్ని, పర్వాలేదు, నిద్రపో.
నీకు చాలా కోపంగా ఉంది కదా, పోనీ పద టెర్రస్ పైకి వెళ్దాం, అప్పుడైనా నీ కోపం తగ్గుతుందేమో. కోపం లేదు ఏమీ లేదు, నిద్రపో. నిజంగా నిజంగా నీకు కోపం రాలేదా? నీ మీద నాకెందుకే కోపం? కోపం వస్తే అసలు నీ మెసేజ్కి రిప్లై కూడా ఇవ్వను కదా. హమ్మయ్యా, నీకు కోపం వచ్చిందేమో, నాతో మాట్లాడకుండా అలాగే ఉండిపోతావేమోనని భయం వేసింది. కోపం రాలేదు కానీ నువ్వు అంత గట్టిగా అరుస్తావు అని ఎక్స్పెక్ట్ చేయని నాకు ఆ సిచ్యువేషన్లో కొంచెం భయం వేసింది. నువ్వు అలా అరుస్తావని నేను అస్సలు అనుకోలేదు. అయినా నాదే తప్పు. అలా సడన్గా ముద్దు పెట్టుకుంటే నీకు భయం వేస్తుంది కదా, నేను అర్థం చేసుకోవాల్సింది. అసలైతే నేనే నీకు సారీ చెప్పాలి. సారీ చిన్ని. సారీ ఏమీ అవసరం లేదు, నవ్వుతూ నవ్విస్తూ ఉండు చాలు విక్కీ. చిన్ని, నువ్వు అలా అరవగానే మా నానమ్మ అందరిలో నన్ను ఎలా తిట్టిందో విన్నావా? ఏం చేశావురా ఆ పిల్లని అంటూ గట్టి గట్టిగా అరిచింది. నీ వైపు చూస్తూ ఏమైనా చేశాడా అన్నట్లు కనురెప్పలు ఎగరేసింది. నువ్వు అప్పుడు నా గురించి ఏం చెప్తావో అని భయం వేసింది చిన్ని. ఎందుకు చెప్తాను విక్కీ, నాకు ఆ మాత్రం తెలీదా? అబ్బో, నీకు ఏమాత్రం తెలుసో ఈరోజు తెలిసిపోయిందిలే. నీతో రొమాన్స్ కొంచెం కష్టమే చిన్ని, చిన్నగా ప్రాక్టీస్ ఇవ్వాల్సిందే. లేకపోతే అరిచి గోల చేసి అందరినీ హడలు కొట్టేస్తావు. ఏమీ కాదు, నేనేమీ అరవను. సరే అయితే పైకి రా. అమ్మో, నేను రాను. నీ మనసులో ఇన్నిన్ని ఆలోచనలు ఉన్నాయని తెలిసాక అస్సలు రాను. ఇప్పుడంటే రానని చెప్తున్నావు, పెళ్ళయ్యాక అప్పుడేం చేస్తావు చిన్ని? అప్పుడు కూడా నాకు భయం అనిపిస్తే బయటికి వచ్చేయచ్చు కదా. అబ్బా చ, అలా అనిపిస్తోందా అమ్మాయి గారికి? అసలు నేను నిన్ను వదిలితే కదా. ఆహా, అలా అనిపిస్తోందా అబ్బాయి గారికి? వదలరన్నమాట. అస్సలు వదలను. ఏం చేస్తారేమిటి? చాలా చాలా చేస్తాను. తినబోతూ రుచి ఎందుకు? 4 రోజుల్లో పెళ్ళి, తర్వాత 2 రోజుల్లో ఫస్ట్ నైట్. ఓయ్ విక్కీ, ఏం మాట్లాడుతున్నావు? నిజమా? నిజం చిన్ని. నీకెలా తెలుసు? ముహూర్తాలు పెట్టేటప్పుడు నేను అక్కడే ఉన్నాను. ఛీ, సిగ్గులేదా? సిగ్గెందుకే, నేను వెయిట్ చేస్తున్నాను. శ్రద్ధకి ఏం ఆన్సర్ చేయాలో అర్థం కాలేదు. సిగ్గు ముంచుకు వచ్చింది. Good night Vicky. ఏంటే ఆన్సర్ చెయ్యవా? నాకు మాటలు రావట్లేదు విక్కీ. మెసేజ్కే మాటలు రాకపోతే ఎలా?
విద్యాధర్ వాటర్ తాగుదామని నిద్ర లేచేసరికి వెంకట్, శ్రద్ధ అది గమనించి చాటింగ్ ఆపి ఫోన్ పక్కన పెట్టేసి నిద్రపోతున్నట్లు యాక్ట్ చేస్తున్నారు. శ్రద్ధ దుప్పటి ముసుగు వేసుకుంది. విక్కీ గుడ్ నైట్, మార్నింగ్ మాట్లాడుకుందాము, నెట్ ఆఫ్ చేస్తున్నాను అని లాస్ట్ మెసేజ్ చేసి నెట్ ఆఫ్ చేసింది. విద్యాధర్ నిద్రపోగానే ఫోన్ తీసి చిన్ని మెసేజ్ చెక్ చేశాడు వెంకట్. ఇదేమిటి చాటింగ్ మధ్యలోనే డ్రాప్ అయిపోయింది, అయినా మంచి మూమెంట్లో ఉండగా భలే కట్ చేశావు చిన్ని అనుకుంటూ కొంచెం డిసప్పాయింట్ అయ్యాడు వెంకట్. మార్నింగ్ అందరితో పాటు చిన్ని కూడా నిద్రలేచి చక్కగా రెడీ అయ్యింది. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. సూర్యకిరణాలు సరాసరి నిద్రపోతున్న తన ఫేస్ మీద పడుతూ ఉండడంతో చిన్నగా కళ్ళు తెరిచాడు వెంకట్. పక్షుల కిలకిలా రావాలు, ఆవు దగ్గర పాలు తాగి చెంగు చెంగున ఎగురుతున్న దూడ, సుబ్బులు బట్టలు ఉతుకుతూ ఉష్ ఉష్ అని చేసే సౌండ్లు, రోడ్లు మీద కూరగాయల బండివాడు దొండకాయలు బెండకాయలు టమాటాలు అని అరిచే అరుపులు, రోడ్డు మీద అటూ ఇటూ తిరుగుతున్న ఆటో వాళ్ళ హడావిడి అంతా ఒక్కసారి చూసి ఒళ్ళు విరుచుకుని ఆవలించి తెల్లవారింది షరామాములు అనుకుంటూ వెంకట్ వేపపుల్ల విరిచి చక్కగా బ్రష్ చేసుకుని న్యూస్ పేపర్ తీసి చదువుతూ అమ్మా కాఫీ అంటూ పిలిచాడు. కాఫీ అక్కడ పెట్టమ్మా, తీసుకుంటాను. హలో ఎక్స్క్యూజ్ మీ, కాఫీ ఎవరిస్తున్నారో ఒకసారి తలెత్తి చూడొచ్చు కదా. ఆ మాటలు వింటూ తలెత్తి చూశాడు వెంకట్. శ్రద్ధ చక్కగా స్నానం చేసి లంగా ఓణి కట్టుకుంది. తలస్నానం చేసిందేమో తలకి పిడప పెట్టుకుని ఉంది. చిన్న బొట్టు, దాని కింద కుంకుమ, నవ్వుతుంటే బుగ్గన పడే సొట్ట, చేతులకు వేసుకున్న అందమైన ఎర్రటి గాజులు. ఏంటే నువ్విస్తున్నావు కాఫీ? అయినా మేడం గారు ఇంత ఎర్లీ మార్నింగ్ లేవరు కదా. నవ్వుతూ కాఫీ కప్ అందుకున్నాడు. అంటే ఇక్కడ ఇలాగే ఉండాలి కదా విక్కీ, చిన్నగా నేర్చుకుంటున్నాను. ఓహో అప్పుడే? హా, నేర్చుకోవాలి కదా. వెరీ గుడ్ చిన్ని, నవ్వాడు వెంకట్. విక్కీ, నువ్వు నాతో ఏమైనా చెప్పాలా? అటూ ఇటూ చిన్నగా ఊగుతూ నవ్వుతూ అడుగుతోంది శ్రద్ధ. ఏంటి చిన్ని, ఏ విషయం గురించి మాట్లాడుతున్నావు? విక్కీ, నన్ను సరిగ్గా అబ్జర్వ్ చేయి. నన్ను చూస్తే నీకు ఏమీ అనిపించట్లేదా? లంగా ఓణి కట్టుకున్నావు అంతే కదా. అదేంటి విక్కీ అంత ఈజీగా అనేస్తున్నావు? ఈ డ్రెస్ క్యారీ చేయడం చాలా కష్టంగా ఉంది తెలుసా? కానీ నీకు ట్రెడిషనల్గా ఉంటే ఇష్టం కదా అని ఇలా రెడీ అయ్యాను. నువ్వేమో చిన్న కాంప్లిమెంట్ కూడా ఇవ్వట్లేదు. ఓహో అదా సంగతి. ఒకసారి వెనక్కి తిరుగు.
ఏంటి? వెనక్కి తిరుగు చెప్తాను అంటూ వెంకట్ లేచి తన పవిట కొంగు పిన్ను తీయబోతుంటే ఏం చేస్తున్నావు విక్కీ? కంగారు పడింది శ్రద్ధ. ఆగు చిన్ని, నేనేమి చేయట్లేదు. లంగా ఓణి కట్టుకునేటప్పుడు పిన్ను కొంచెం బ్యాక్ సైడ్ పెట్టుకుంటే బాగుంటుంది అంటూ సరిచేసి తననే ఒక్కసారి అబ్జర్వ్ చేసి నవ్వుతూ, ఏమిటిది చిన్ని, ఎక్కడుంది నీ నడుము, కనిపించట్లేదు అన్నాడు. అసలు తన నడుము కొంచెం కూడా కనిపించకుండా మొత్తం చుట్టేసుకుంది ఓనీతో శ్రద్ధ. ఏమైంది విక్కీ, బాలేదా? చూడు చిన్ని, లంగా ఓణి కట్టుకునేది ఎందుకో తెలుసా? తెలీదు. దానికి ఏదైనా రీజన్ ఉందా? క్యూట్ ఎక్స్ప్రెషన్తో అడుగుతోంది శ్రద్ధ. పరువం వచ్చిన ఆడపిల్లలు తమ అందచందాలను తమకు కాబోయే భర్తకు చూపించి చూపించినట్లు చూపించడానికి, అలా చూపించి వాళ్ళని కొంగున కట్టుకుని తమ చుట్టూ తిప్పుకోవడానికి. సో what, ఇప్పుడు నేను కూడా అలా ఎక్స్పోజింగ్ చేయాలా? అయితే మోడ్రన్ డ్రెస్ వేసుకుంటాను, దీనికంటే బాగుంటుంది. ఓయ్, నువ్వు ఇప్పుడు మోడ్రన్ డ్రెస్ వేసుకుని స్టైల్గా నడుచుకుంటూ వస్తే మొన్న ఆగి కొట్టుకున్న మా బామ్మ గుండె ఇప్పుడు ఆగిపోతుంది. అంత పని చెయ్యకు. నువ్వే కదా విక్కీ అందాలను చూపించాలి అని ఏదో మాట్లాడుతున్నావు. చిన్ని, నీకెలా చెప్పాలి, నువ్వు ఎన్ని మోడ్రన్ డ్రెస్సులు వేసుకున్నా వాటన్నిటికీ మించిన సెక్సీ డ్రెస్ చీర తెలుసా నీకు? ఎక్కడెక్కడ కనిపించాలో అక్కడక్కడ కనిపిస్తూ కళ్ళను తిప్పుకోకుండా చేసే డ్రెస్ ఏదైనా ఉంది అంటే అది లంగా ఓణి అండ్ చీర. విక్కీ, నువ్వు ఇంత డీప్గా మాట్లాడుతున్నావు అంటే ఖచ్చితంగా అమ్మాయిలని అలా చూసే ఉంటావు కదా? నిజం చెప్పాలి అంటే చాలాసార్లు, కానీ క్యాజువల్గా చూశాను. అబ్బా ఏం ఫిగరు అన్నట్లు ఏ అమ్మాయి నాకు కనిపించలేదు. అంటే కనిపిస్తే చూస్తావా? బంగారం, నా ముందు ఇంత అందమైన అమ్మాయి ఉండగా నేను ఇంకొక అమ్మాయిని ఎందుకు చూస్తాను? నిన్ను చూడడానికే నాకు ఈ జన్మ సరిపోదు, మళ్ళీ నా మొహానికి ఇంకొకరా అని వెంకట్ అంటుంటే శ్రద్ధ తెగ నవ్వుతోంది. ఏమిటి ఆ నవ్వులు? ఈక ఈకలు పకపకలు, పట్టపగలు ఆరు బయట ఏమిటి మీరిద్దరూ? అవ్వా, ఎవరైనా చూస్తారన్న భయం కూడా లేదు. ఆ మూడు ముళ్ళు పడే వరకు పద్ధతిగా ఉండండి. నువ్వేంట్రా అమ్మాయి మీద చేతులు వేసి మాట్లాడుతున్నావు? సుంటా, అవతలికి పో అంటూ చేతికర్ర ఊపుతూ కోపంగా చూస్తూ అంటోంది అలివేలు. షబ్బా, తెల్లారింది. మా నాన్నమ్మ నోరు తెరుచుకుంది. చూసావా ఎలా అరుస్తుందో? నువ్వు ఇందాక ఏమన్నావు? మోడ్రన్ డ్రెస్ వేసుకుని వస్తావా? రోబో సినిమాలో రోబోకి వచ్చినట్లు మా మామ గుడ్లు కూడా బయటికి వచ్చేస్తాయి నువ్వు అలా చేశావంటే, వెంకట్ శ్రద్ధకి మాత్రమే వినిపించేలాగా అంటున్నాడు. శ్రద్ధ ఒక్క నిమిషం వెంకట్ చెప్పింది ఇమేజినేషన్ చేసుకుని తెగ నవ్వుతోంది.
అమ్మాయి అట్లా నవ్వకూడదు, ఆడపిల్ల అనుకువగా ఉండాలి, అంత శబ్దం చెయ్యకూడదు అంటోంది అలివేలు. ఆ చెప్పవే, ఇంకా ఇంకా చెప్పు, ఆడపిల్ల అనుకువగా ఉండాలి, ఆవకాయ బద్దలాగా ఉండాలి అంటూ అలివేలుని ఇమిటేట్ చేస్తున్న వెంకట్ని కొట్టడానికి చేతికర్ర ఎత్తింది అలివేలు. కానీ వెంకట్ అలివేలు చేతికి చిక్కితే కదా. వెంకట్ని పట్టుకుని రెండు తగిలిస్తే గాని అలివేలుకి మనశ్శాంతి లేదు. ఆగరా బడుద్దాయి, నాకు చెప్పొచ్చావట్రా పిల్లకుంక. సరే సరే, నువ్వు పరుగుల రాని పీటీ ఉషాలాగా పరిగెడుతున్నాను అనుకుంటున్నావేమో, తాబేలులాగా దారుణంగా నడుస్తూ పరిగెడుతున్నట్టు బిల్డప్ ఇస్తున్నావు. సరే రా నానమ్మా, ఇప్పుడేంటి నన్ను కొట్టాలి అంతే కదా అంటూ వెంకట్ దగ్గరికి వచ్చి ఆవిడని కోరి మరీ ఒక దెబ్బ కొట్టించుకున్నాడు. పిచ్చ సన్నాసి అంటూ కొట్టిన చేతితోనే వెంకట్ని దగ్గరికి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టింది అలివేలు. వాళ్ళిద్దరినీ అలా చూస్తూ తన ఫోన్లో వాళ్ళ అల్లరిని వీడియో తీసుకుంటోంది శ్రద్ధ. టిఫిన్ కంప్లీట్ అయిన తర్వాత అమల, విద్యాధర్, వెంకట్ ముగ్గురు కలిసి కార్డ్స్ తెలిసిన వాళ్ళందరికీ ఇవ్వడానికి బయలుదేరారు. విక్కీ, నా కారులో వెళ్ళండి. వద్దు చిన్ని, క్యాబ్ బుక్ చేశాను, వస్తోంది. ప్లీజ్ విక్కీ, కారులో వెళ్ళొచ్చు కదా. నువ్వు ఇంటికి వెళ్తానన్నావు కదా చిన్ని. నేను కాల్ చేస్తే మరొక కారు వస్తుంది. మీరు కార్డ్స్ ఇవ్వడానికి చాలా దూరం వెళ్ళాలి కదా. ఇప్పుడు టైం 11 అవుతోంది. పైగా సమ్మర్, మావయ్య షుగర్ పేషెంట్, మార్నింగ్ నుంచి అత్తయ్య పని చేసి చేసి ఉన్నారు. ప్లీజ్ వాళ్ళ కోసం ఆలోచించు, మా కారు అయితే కంఫర్ట్గా ఉంటుంది. Thanks చిన్ని అంటూ కీస్ తీసుకున్నాడు వెంకట్. Thanks వద్దు, నువ్వు నాతో ఇంత ప్రేమగా ఉంటున్నావు కదా, అది చాలు చిరునవ్వు నవ్వింది చిన్ని. సరే అయితే నేను వచ్చేసరికి పొట్లం కట్టుకున్నట్టు కట్టుకున్న ఈ లంగా ఓణిని నేను చెప్పినట్టు అందంగా కట్టుకోవాలి, సరేనా? నేను రాగానే నువ్వు నాకు అలా ఎదురు రావాలి, చూసి నేను దెబ్బకి ఫ్లాట్ అయిపోవాలి. Okay, I will be try Venkat మాటలకు సిగ్గుపడుతూ అంది శ్రద్ధ. ఇందాక మా నానమ్మ వచ్చి డిస్టర్బ్ చేసింది, లేకపోతే నేనే కట్టేవాడిని. ఏంటి నాకు లంగా ఓణి కట్టేవాడివా? నీకు కట్టడం వచ్చా? అది ఒక పెద్ద కథ, నేను వచ్చాక చెప్తాను. టైం అవుతుంది కదా, బాయ్ చిన్ని. ఓకే బాయ్ నవ్వుతూ అంది శ్రద్ధ. వెంకట్ వాళ్ళు బయలుదేరగానే లోపలికి వచ్చి ఫోన్ ఆన్ చేసి లంగా ఓణి ఎలా కట్టుకోవాలో వీడియో చూస్తోంది చిన్ని. వీళ్ళ అల్లరి ప్రేమ కథలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.